హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా టేస్టీగా స్పైసీగా ఉండే చికెన్ చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీన్ని మనకు సూప్ అంటారు, అలాగే షోర్వా అని కూడా అంటారండి. మేమైతే చికెన్ చారు అంటాం అన్నమాట. అయితే ఈ చికెన్ చారుకి మనకి చికెన్లో ఉన్న బోన్స్ అలాగే స్కిన్తో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేను 1 కేజీ వరకు చికెన్ తెప్పించేసి దాంట్లో ఉన్న బోన్స్ అలాగే స్కిన్ను సపరేట్ చేసేసాను. సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు తర్వాత దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఇంకా కారం మట్టుకు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేస్తున్నానండి. కొంచెం మనకి సూప్ అనేది స్పైసీ స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా మీ స్పైసీని బట్టి కారం అనేది వేసుకోవచ్చండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నేను కారం వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి వింటర్ సీజన్లో దగ్గు జలుబు అలాంటివి వస్తుంటాయి కదండి, ఒక్కసారి ఇలా చికెన్ చారు చేసుకొని రైస్లోకైనా రోటీలోకైనా ఒకసారి ట్రై చేయండి. దెబ్బకి దగ్గు జలుబు రెండూ మాయమైపోతాయండి. చక్కగా ఘాటు ఘాటుగా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది మనకి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. ఒక చిన్న ముక్క వరకు ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలండి. ఇంకా తర్వాత దీంట్లో ఒక గుప్పెడు వరకు బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మనకి ఇది టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. నిజంగా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు. చూసారు కదా, ఇదంతా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం లేకుండానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో మసాలాలన్నీ వేసుకోవాలి. ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 6 నుంచి 7 వరకు మిరియాలు, ఒక 2 బగారా ఆకులు, ఒక 4 లవంగాలు, ఒక 2 ఇలాచీలు వేసుకొని ఒక అర నిమిషం పాటు మసాలానంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలండి, ఒక 6 నుంచి 7 వరకు పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం వేగాక ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మరీ మనకు బాగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్కి పట్టించేసాము కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకే ఆయిల్లో వేసుకొని చక్క పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇదంతా చక్కగా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ అంతా ఆయిల్లో వేసేసుకోవాలండి.
ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనము టమాటాలు, ఉల్లిపాయ అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి చక్కగా ఈ ఆయిల్లోనే ఈ పేస్ట్ అంతా బాగా మగ్గిపోవాలన్నమాట. చక్కగా బాగా మగ్గి మనకు ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయ్యేదాకా మగ్గించుకోవాలండి. చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఈ పేస్ట్ని. ఇది వేగుతున్నప్పుడే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ చక్కగా బాగా వేగిపోయిందండి. చక్కగా ఇలా ఆయిల్ అనేది మనకి బాగా ఇలా పైకి స్ప్రెడ్ అయ్యాక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకి పచ్చివాసన కూడా పోవాలండి. అలా పోతేనే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, చారు అనేది చికెన్ చారు. తర్వాత ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, అలాగే మనము చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పెట్టించాం కదా, చికెన్ అంతా దీంట్లో వేసేసుకోవాలండి. చక్కగా ఉప్పు కారం పెట్టుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇలా ఇదంతా వేసేసుకోవాలన్నమాట. చికెన్ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న మసాలాలు అలాగే ఉప్పు కారం చికెన్కి బాగా పడతాయండి చక్కగా. ఇలా ఇదంతా కలుపుకొని ఒక 4 నిమిషాలు చక్కగా దగ్గరకు వచ్చేలాగా మగ్గించేసుకోవాలండి చికెన్ని. చక్కగా ఈ చికెన్ కూడా ఆయిల్లోనే బాగా మగ్గిపోతుందన్నమాట. ఒక్క 4 నిమిషాలు అయితే సరిపోతుందండి. మూత పెట్టుకొని చక్కగా దగ్గరికి మగ్గించేసుకుందాము. మనకి చికెన్ చారు అనేది వేడి వేడి అన్నంలోకైనా, లేదంటే బిర్యానీ రైస్లోకైనా, వెజిటేబుల్ రైస్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మనము మినపదోసలు వేసుకుంటాం కదా, మినపదోసల్లో కూడా ఈ చికెన్ చారు అనేది సర్వ్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. నిజంగా నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను చూపించిన విధంగా అయితే ఒక్కసారి చికెన్ చారు అయితే ట్రై చేయండి, నిజంగా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, ఒక్క 4 నిమిషాల తర్వాత అయితే మనం వేసుకున్న చికెన్కి చక్క మసాలాలన్నీ పట్టేసినాయి, చక్కగా వేగిందండి. ఒక 4 నిమిషాలు బాగా వేయించుకున్నాం కదా, చక్కగా ఇలా బాగా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక 4 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, మనం చేసుకునేది చికెన్ చారు కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 4 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం ఓన్లీ కూరకు సరిపడానే పెట్టుకున్నాం కదా, సాల్ట్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకోండి. పుదీనా ఫ్లేవర్తో మనకి చికెన్ చారు అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా వేసేసుకొని చక్క బాగా ఉడికించేసుకోవాలండి. ఒక 10 నుంచి ఒక 12 నిమిషాల వరకు చక్కగా కుక్ చేసుకోవాలి మనము. చూసారు కదా, ఇక్కడైతే నేను ఒక 12 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చికెన్ చారు అయితే రెడీ అయిపోయింది. ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుందండి. స్పైసీ స్పైసీగా మనం వెల్లుల్లి వేసుకున్నాము, మిరియాలు వేసుకున్నాము, చాలా బాగుంటుందండి. మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, టేస్టీగా ఉంటుంది. మనం దానికి తోడు బ్రౌన్ ఆనియన్స్ గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనేటప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతిని నలుపుకొని ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే.
ఇంతే అండి, ఎంతో టేస్టీగా అయితే మనకి చికెన్ చారు అయితే రెడీ అయిపోయింది కదా. చూసారు కదా, నేను ఇక్కడ చక్కగా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకొని తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజంగా ఫ్లేవర్తోనే మనకి కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఈ చికెన్ చారుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి.